హలో అన్నా,
చెప్పు కేశప్ప,
వాళ్ళు పంచాయతీ దింపుతామని ఆ చెరొక ఐదు నూరులు ఇప్పించుకుంటారన్నా.
లెక్క ఇప్పించుకున్నారా ఎలా?
పంచాయతీ దింపుతామని అన్నా,
ఇప్పుడు ఏమైంది?
వాళ్ళు ఐదు నూరులు ఇయ్యలేదన్నా, చెరొక ఐదు నూరులు తీసుకున్నారు. ఎట్లా చే పంచాయతీ తెంచితే ఇస్తామంటున్నారన్నా, లేకుంటే ఇయ్యమంటున్నారన్న వాళ్ళు.
తీసుకొని అయ్యయ్యో వాళ్ళ మధ్యలో ఇరుక్కున్నావే నువ్వు, ఎట్లా చేసేది? నీకు ఫస్ట్కే చెప్పినా పోద్దయ్యా అని.
ఏమన్నా ఏమన్నా చేసేది ఇంకా అంతేనన్నా?
నా మాటిని నీకు ఒకటే మాట చెప్తా, ఇది వెయ్యితో తెగిపోతుంది. లేదంటే నువ్వు ఆడే ఉంటే ఇంకా లెక్క ఎక్కువ పీక్కుంటారు వాళ్ళు. ఐదు నూరులతో పోతుంది, సరే ఐదు నూరులతో ఆడే ఉంటే నీ జేబీ ఖాళీ అవుతుంది. నా మాటిని పోయిందనుకొని వెళ్ళిపో.
అట్లే కానిలేన్నా, మీకు మొక్కుతామన్నా, ఈయనన్నా చెరొక మీకు తెంచలేనన్నా.
తెంచు ఇస్తాము.
మరి పోయిరా పో.
పోయిరా పో పో.
దావంటే ఊరికే పోతా అంటే వీళ్ళ మధ్యలోకి వచ్చి ఊరికే పాగొట్టుకుంటే వెయ్యి రూపాయలు లెక్క.
<laughs> పానకాలు ఈ పొద్దు పండగే పండగ మనతో లాభం కాదు.
పొద్దున్నే లాభం
పానకాలు మనతో పెట్టుకుంటాడా వాడు?
అది కదా, మంత మంత పెట్టుకొని తట్టుకుంటాడా?
మన ఇద్దరు పెట్టాలని తెలుదా పట్టుకుంటారు. మనం మన ముందర ఎంతమంది పోయినారు ఇట్లా వాళ్ళు. ఈడు ఒక లెక్క మనకు.
సరే బా, కోట చెరుకు కోట వేసుకుందప్పా అంతే.
కోట ఎంజాయ్ చేద్దాం. అదే ఐదు వందలు నోట్లు వచ్చారా? ఐదు వందలు
ఎంతమంది ఎంతమంది పోయినారు?
ఎంతమంది పోయినారు పానకాలు?
ఈడు పిచ్చిక
ఈడు పిచ్చికి మన ముందర
ఎంత పని అయిపోయా, నిష్కారణంగా వెయ్యి రూపాయలు లెక్క పోయా.
ఒక వికెట్ పట్టు పొద్దున్నే.
పొద్దున్నే పొద్దు పోనీ బాగుంది పా. ఇట్లా ఇక దినం ఒకటి తగిలితే మనకు పండగే పండగ పొద్దు.
ఇంచేపు కొట్లాడి నా వెయ్యి విక్కొని నా లెక్క నాకేంటన్నా. ఇద్దరు బాగా ఇద్దరు కలిసి వస్తున్నారు.
మాకు రోజుకు నీ ఎట్లాంటివి నాలుగైదు వికెట్లు పడుతుంటాయి.
చూడు బామర్ది, నువ్వు మా మధ్యలోకి రాకముందు ఉండాల. మా మధ్యలోకి వచ్చి చేపకు గ్యాలం ఎట్టేస్తాము అట్లు ఇరుక్కున్నట్లే. ఇంక నీ చేత కాదు, నీ పని ఏందో నువ్వు చేసుకోపో, మా పని మేము చేసుకుంటాము.
నువ్వు ఏదో నీ దాబట్టి నువ్వు వెళ్ళిపోవాలా, మా మధ్యలోకి వచ్చి దూరం తట్టుకుంటావా నువ్వు?
మంచి మంచి వాళ్ళంతా బలి అయిపోయినారు మా ఏటుకో. మేమేం అనుకుంటావు?
రోజుకు నాలుగైదు వికెట్లు పడేస్తా ఉంటాం మేమిద్దరు.
పర్వతాలు పానకాలంటే మేము ఎక్కడే కానీ పేరు మమ్మల్ని గురించి విచారించుకో. మా మధ్యలోకి ఎవరు రాళ్ళనే ఎదపడతారు.
మర్యాద చెప్తాడా, నా లెక్క నాకేంటి.
నీకేదో కర్మ రాసుకొచ్చినట్టుంది అంతే.
వెయ్యి రూపాయలతో బాగొట్టుకునేటట్లు లేవు, ఐదు వేల దాకా నీకుంది.
నమస్కారం స్వామి, వెయ్యి రూపాయలతో పోయింది. ఏడే ఉంటే ఈ బట్టలు కూడా పిక్కుంటారు మీరు.
ఆనాటి హృదయాల ఈ ఆనంద గీతం ఇది.
ఆనంద గీతం ఇదే.